Hello guys, నేను మీ Shabnaz.
Welcome back to my channel Shabnaz things. ఈరోజు చికెన్ బిర్యానీ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.
వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా నా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని
అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
ఫస్ట్ మనకి బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్. సో ఫస్ట్ మన ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
అబ్బా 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 ఆహా అట్నా.
తర్వాత బిర్యానీకి కావాల్సిన చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి.
ఇలా చికెన్ పీసెస్ని క్లీన్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్,
కారం, పసుపు, ఉప్పు, పెరుగు, నిమ్మకాయ,
తర్వాత మనకి బిర్యానీలో
మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఒక ప్యాన్ మీద వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వాటి కోసం యాలకులు,
లవంగాలు,
దాల్చిన చెక్క, ధనియాలు, గసగసాలు, అనాస పువ్వు, జీలకర్ర, సోంపు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత
కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, టొమాటో ఇవన్నీ వేసి మరోసారి కలిపి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మ్యారినేషన్కి పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనం రైస్ని కడిగి పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేరే బౌల్లో ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఆయిల్ హీట్ చేసుకొని.
కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతుండగా వేరే బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో సాల్ట్, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కొంచెం వేసుకోవాలి. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసి ప్లేట్ పెట్టేసి ఆ వాటర్ని మగ్గనివ్వాలి. అలా మగ్గుతున్న వాటర్లో కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో వేసి ఉడకపెట్టుకోవాలి. రైస్ మంచిగా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యి రైస్ దగ్గరకు వచ్చిన టైంలో హాఫ్ లెమన్ని వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత రైస్ని వంచుకొని పక్కన పెట్టుకొని ఈ బిర్యానీ కోసం కుక్ చేసుకున్న చికెన్లో ఈ విధంగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, జీడిపప్పు అవన్నీ వేసుకొని రైస్ని లేయర్ వైజ్గా వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక లేయర్ వేసి కొంచెం పాలు వేస్తున్నాను. ఈ విధంగా కొంచెం పాలు వేసుకొని మిగిలిన ఏమైతే ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు ఏమైతే ఉన్నాయో అవన్నీ మరొకసారి వేసి కొంచెం ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ తీసుకొని నెయ్యి, పాలు, మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ప్లేట్ పెట్టి ట్వంటీ మినిట్స్ వరకు మీడియం లెవెల్లో స్టవ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ చూడండి నీట్గా పర్ఫెక్ట్గా కుక్ అయింది.
సో బిర్యానీ కుక్ అయిన తర్వాత ఇలా వేరే బౌల్లో ఫస్ట్ పైనున్న రైస్ మొత్తం సైడ్ నుంచి తీసి వేసుకోవాలి. సో మనకి కిందున్న పీసెస్ అనేవి ముక్కలు అవ్వకుండా జాగ్రత్తగా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే పీసెస్ అనేవి ముక్కలు అవ్వవు. సో సింపుల్గా బిర్యానీ ప్రాసెస్ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం వాచ్ చేసినందుకు thank you. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.